హైదరాబాదులో ఒక చిన్న అపార్టుమెంటులో రాజు అనే తండ్రి, లక్ష్మి అనే తల్లి, ఇద్దరు పిల్లలు విహాన్ మరియు మేఘా ఉన్న మధ్యతరగతి కుటుంబం ఉంటుంది. తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో క్లర్క్గా పనిచేస్తాడు. తల్లి చిన్న టిఫిన్ సెంటర్ నడుపుతుంది. పిల్లలు మంచి చదువు మీద ఆశలు పెట్టుకుంటారు. విహాన్ ఇంజనీర్ కావాలని కలలు కంటాడు. మేఘ మాత్రం ఫ్యాషన్ డిజైనర్ కావాలని ఆశిస్తుంది. తండ్రి పిల్లల భవిష్యత్తు కోసం పొదుపులు చేస్తూ కలల కోసం పోరాడుతాడు. ఒక అనుకోని రోజు రాజు ఉద్యోగం పోతుంది. ఇంట్లో ఆదాయం ఆగిపోతుంది. లక్ష్మి టిఫిన్ సెంటర్ పెంచడానికి ప్రయత్నిస్తుంది, కానీ రాబడి తక్కువగా ఉంటుంది. పిల్లలు చదువు మానేసి పని చేయాలనే ఆలోచన వస్తుంది. లక్ష్మి తన టిఫిన్ సెంటర్ను పెంచడానికి మరింత కష్టపడుతుంది. రాజు సైడ్ జాబ్ల కోసం వెతుకుతాడు. విహాన్, మేఘా కూడా సాయపడతారు. విహాన్ ఆన్లైన్ ట్యూటర్గా పనిచేస్తాడు. మేఘా చిన్నపిల్లలకు డ్రాయింగ్ క్లాస్ తీసుకుంటుంది. విహాన్కు ఇంజనీర్ స్కాలర్షిప్ అవకాశమొస్తుంది. మేఘా ఫ్యాషన్ డిజైన్ పోటీకి సెలెక్ట్ అవుతుంది. కానీ పోటీ ముంబైలో ఉంది, ప్రయాణ ఖర్చులు భరించలేరు. కుటుంబం తీవ్రమైన ఆలోచనలో పడుతుంది. రాజు తన పెళ్లి వేడుకలో తన తల్లి ఇచ్చిన గోల్డ్ వాచ్ అమ్మేస్తాడు. లక్ష్మి కాసినేమి పొదుపు డబ్బులు కూడా పిల్లల ప్రయాణానికి ఉపయోగిస్తుంది. పిల్లలు ఇది తెలుసుకుని బాధపడతారు, కానీ మరింత కష్టపడాలని నిర్ణయించుకుంటారు. విహాన్ టాప్ స్కోర్తో ఇంజనీర్ కాలేజీకి సెలెక్ట్ అవుతాడు. మేఘా తన డిజైన్ పోటీలో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంటుంది. ఇద్దరూ ఇంటికి వస్తారు. తల్లిదండ్రుల పాదాలు పట్టుకుని తమ విజయాన్ని అంకితం చేస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత విహాన్ పెద్ద ఇంజనీర్ అవుతాడు. మేఘా పేరు గడించిన ఫ్యాషన్ డిజైనర్ అవుతుంది. రాజు ఇప్పుడు ఓ చిన్న వ్యాపారం ప్రారంభించి స్వతంత్రంగా జీవిస్తుంది. కుటుంబం అన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటూ భవిష్యత్తును చూస్తుంది. ముగింపు సందేశం: మధ్య తరగతి కుటుంబం అంటే తక్కువ కలలు కాదు, పెద్ద లక్ష్యాలు, పెద్ద త్యాగాలు, పెద్ద విజయాలు.